కొన్ని కొన్ని పరిస్థితులు మన జీవితంలో ఎదురవుతాయి. అలాంటి పరిస్థితుల్లో ప్రార్ధన ఎలా చేయాలో చాలామందికి తెలియదు. విశ్వాసము అంటే ఏంటో తెలుసు, కానీ కొన్ని క్లిష్టమైన పరిస్థితులు వస్తాయి. కొన్ని మనం అనుకోలేని పరిస్థితులు మన జీవితంలో ఎదుర్కొంటాము. అటువంటి సమయంలో ఆ విశ్వాసాన్ని ఎలా ఉపయోగించుకోవాలో చాలామందికి తెలియదు. అది తెలియక అనేకమైనటువంటి గడ్డు పరిస్థితులలో, భయంకరమైనటువంటి సిచ్యువేషన్స్లో ఉండిపోయి ఇక అదే జీవితం అనుకుంటారు, అదే లైఫ్ అనుకుంటారు, ఇంకా దేవుడు లేడు అని అనుకుంటారు, దేవుడు ఉంటే నా పరిస్థితి ఇలా ఎందుకు అవుతుంది అని అనుకుంటారు. ఇలాంటి ఒక చేదు, ఒక బిటర్నెస్ అనేది అనేకుల హృదయాల్లోకి వచ్చేస్తుంది. ఎందుకు అంటే ప్రార్థించే విధానము మార్చుకోకపోవడం వల్ల, మన విశ్వాస జీవితంలో మార్పు రాకపోవటం వల్ల, ఈ రెండు కారణాల వల్లే మనము ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు సాగలేకపోతున్నాము. మన యొక్క ప్రేయర్ లైఫ్లో కూడా మార్పు రావట్ల. అయితే ఈరోజు పర్టికులర్గా పరిశుద్ధాత్మ దేవుడు, నేను ఈరోజు మధ్యాహ్నము ఏం వాక్యం చెప్పాలి ఏం వాక్యం చెప్పాలని నేను చాలాసేపు ప్రభు దగ్గర అడిగాను. అడిగినప్పుడు నాకు మార్కు సువార్త చదువుతున్నప్పుడు ఒక అంశాన్ని నాకు ప్రత్యేకంగా ఈరోజు ప్రభు వారు చూపించారనమాట. అదేంటంటే మార్కు సువార్తలో శిష్యులందరూ ఒక దోణి ఎక్కి వెళ్తున్నప్పుడు అనుకోకుండా ఆ యొక్క సముద్రంలో తుఫాను చెలరేగుతుంది. తుఫాను వచ్చినప్పుడు ఆ శిష్యులందరూ కూడా బెదిరిపోతారంట. ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఓడ అమరమున ఒక తలగడ మీద తన తల వాల్చుకొని పడుకున్నారంట. ఎంతో ప్రశాంతంగా పడుకున్నారంట. చుట్టూ తుఫాను రేగుతుంది, భయంకరమైనటువంటి అలలు వీళ్ళని వచ్చి కొడుతున్నాయి, మరి ఓడ మునిగిపోయే పరిస్థితుల్లో ఉంది, వీళ్ళందరూ చనిపోయే స్థితిలో ఉన్నారు. అయితే ఆ సమయంలో శిష్యులందరూ బెదిరిపోతున్నారు. బెదిరిపోతూ అంటున్నారు, యేసుక్రీస్తు ప్రభువారు మంచిగా పడుకుని ఉంటే, ప్రభువా మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా అని అడుగుతారు. ఏమని అడుగుతారండి? ప్రభువా మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా? ఆ ఒక వాక్య భాగాన్ని ఒకసారి నేను మీకు చదివి వినిపిస్తాను, మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుందండి. మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై ఐదో వచనము చదువుతున్నాను, వినండి. ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవుదనని వారితో చెప్పగా, వారు జనులను పంపివేసి ఆయనను ఉన్నపాటన చిన్న దోణిలో తీసుకొని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణులు వచ్చెను. అప్పుడు పెద్ద తుపాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. ఆయన దోణి అమరమున తలగడ మీద తల వాల్చుకొని నిద్రించుచూ ఉండెను.
వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవుచున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండమని సముద్రంతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మళమాయెను. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు? మీరింకనూ నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పెను. వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు ఓడలో ఉన్నారు. చుట్టూ తుఫాను వచ్చేస్తుంది. ఓడంతా అలలతో నిండిపోయి, వాటర్తో నిండిపోయి ఓడ మునిగిపోయే స్టేజ్కి వచ్చేసిందంట. ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు హాయిగా పడుకుని ఉన్నారంట. అప్పుడు వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారు అంత చక్కగా సేద తీరుతుంటే చూసి అంటున్నారు, మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా అని చెప్పారంట. ఏమన్నారండి? మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా? మనం కూడా చాలాసార్లు అట్లాగే అనుకుంటాం కదా, ప్రభువా మేము అప్పుల బాధలో మునిగిపోయాం ప్రభువా, అనారోగ్యంతో చాలా సంవత్సరాల నుంచి బాధలు పడుతున్నాం ప్రభువా, కుటుంబంలో మనశ్శాంతి లేక తలక్రిందులు అవుతున్నాం ప్రభువా, నీకేం అనిపించట్లేదా? నీకేమీ తెలియట్లేదా? నువ్వు నిజంగా మాతో ఉంటే నువ్వు ఎందుకు మమ్మల్ని ఈ పరిస్థితుల నుంచి బయటికి తీసుకురావట్లేదు? నువ్వు నిజంగా మాతో ఉంటే మాకెందుకు ఈ సిచ్యువేషన్స్ వస్తున్నాయి, ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి? మేము నశించిపోతున్నాం ప్రభువా, మేము బాధల్లో ఉన్నాం ప్రభువా అని అంటాం ఎన్నోసార్లు. కొన్నిసార్లు మన పెద్దవాళ్ళు ఇలాగ అనేవారు, తల నిండా బాధలే, తల నిండా కష్టాలే, ప్రతి ఇంటికో సమస్య, ప్రతి వ్యక్తికో కష్టం కదండి. మన పెద్దలు ఇట్లాగే అంటారు, ప్రతి ఇంటికో కథ. ఏ ఇంటికి వెళ్తే ఆ ఇంట్లో ఒక కథ ఉంటుంది. ఏ వ్యక్తిని కదిపితే ఆ వ్యక్తి ఒక సమస్య చెప్తాడు. ఓ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడామంటే ఫస్ట్ చెప్పేది అదే, నాకు ఇన్ని బాధలు ఉన్నాయి, నాకు ఇన్ని కష్టాలు ఉన్నాయి, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, నా పరిస్థితి ఇలాగుంది. ఒకళ్ళు అప్పులు ఉన్నాయని చెప్తారు, ఒకళ్ళు అనారోగ్యాలు ఉన్నాయని చెప్తారు, ఒకళ్ళకి మనశ్శాంతి లేదని చెప్తారు, ఒకళ్ళేమో పిల్లలు మాట వినట్లేదని చెప్తారు. ఇట్లా రకరకాలు కదండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక తుఫాను, ఏదో ఒక ఆందోళన, ఏదో ఒక ఇబ్బంది, ప్రతి ఇంట్లో ఏదో ఒక బాధ, ప్రతి ఇంట్లో ఏదో ఒక బాధ. బాధలు లేని ఇల్లు లేదు ఈరోజు, బాధలు లేని మనిషి లేడు ఈరోజు. ఎవరున్నారు చెప్పండి సంతోషంగా? ఫేస్బుక్లో నవ్వుతూ స్టేటస్లు పెడతారు, వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నట్టు, నేను ఎంత హ్యాపీగా ఉన్నానో చూడు అని అంటారు, మేకప్ వేసుకుని లిప్స్టిక్ కొట్టుకొని. కానీ ఆ మేకప్ తీసేసిన తర్వాత అసలైన రూపం కనపడుతుంది, ఎన్ని బాధలు ఉన్నాయో తెలుస్తుంది వాళ్ళకి.
ఎన్ని కష్టాలు ఉన్నాయో తెలుస్తుంది. ఆ బాధలు కనపడకుండా ఉండాలని మేకప్ వేసుకుంటారు. ఆ యొక్క చిరునవ్వు సంతోషంగా కనపడాలని లిప్స్టిక్ వేసుకుంటారు చాలామంది. అంతేగాని వాళ్ళు ఏదో హ్యాపీగా ఉన్నట్లు, వాళ్ళు ఏదో మంచిగా ఉన్నట్టు కాదు దాని అర్థం. ప్రతి వ్యక్తి జీవితంలోనూ ఏదో ఒక కష్టం, ఏదో ఒక బాధ. అయితే ఇక్కడ ఈ శిష్యులు కూడా ఒక పెద్ద తుఫాను వచ్చి అలలన్నీ కొట్టబడుతున్నప్పుడు, ఓడ మునిగిపోయే స్టేజ్లో ఉన్నప్పుడు ప్రభువుని ఇట్లా అడుగుతున్నారంట, ప్రభువా మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా? కానీ వాళ్ళు ఒక విషయాన్ని మర్చిపోయారు. అదేంటంటే ఈ గాలిని, ఈ తుఫాన్ని, ఈ యొక్క అలలని గద్దించగలిగినటువంటి శక్తి ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గర ఉన్నప్పుడు నేనెందుకు భయపడాలి? నేనెందుకు ఈ అలలకు మునిగిపోతాను అని నేనెందుకు అనుకోవాలి? అసలు సృష్టించిన వాడే నా నా ఓడలో ఉంటే, ఈ సముద్రాన్ని సృష్టించిన వ్యక్తే నా ఓడలో ఉంటే ఈ సముద్రం నన్నేం చేస్తుంది? ఈ తుఫాను నన్నేం చేస్తుంది? ఈ అలలు నన్నేం చేస్తాయి అనే ఆలోచన వాళ్ళలో కలగల. అందుకే వాళ్ళు తుఫాన్ను చూసి, అలలను చూసి, ఓడ మునిగిపోతున్న దృశ్యాన్ని చూసి వాళ్ళు భయపడుతున్నారు తప్పితే అసలు సృష్టికర్త అయిన వాడు వాళ్ళ ఓడలో ఉన్నాడన్న విషయాన్ని వాళ్ళు జ్ఞాపకం చేసుకోలేకపోయారు ఆ రోజు. అందుకే ప్రభువు వారు వెంటనే లేచి ఒక మాట అన్నారు. అదేంటంటే, అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండమని సముద్రంతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయను. హల్లెలూయా. ఈరోజు మీరు విశ్వాసంతో ఈ మాట చెప్పాలి. అప్పుల సమస్య మిమ్మల్ని వేధిస్తుందా? అనారోగ్య సమస్య మిమ్మల్ని వేధిస్తుందా? వెంటనే మీరు విశ్వాసంతో లేచి సందేహపడకుండా, అప్పుల సమస్య నా ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపో, అనారోగ్యము నా శరీరంలో నుండి నువ్వు వెళ్ళిపో, నా ప్రభువు నాతో ఉండగా నాకు ఏ కొరత లేదు, నా ప్రభువు నాలో ఉండగా ఏ అనారోగ్యము నన్ను దరిచేరదు, నా ప్రభువు నా నా ఇంట్లో ఉండగా నాకు అశాంతి లేదు, కరువు లేదు, నా ప్రభువు నాతో ఉన్నప్పుడు నాకు సమాధానమే, నా ప్రభువు నాతో ఉన్నప్పుడు నాకు సమృద్ధే, నా ప్రభువు నాతో ఉన్నప్పుడు నాకు ఆరోగ్యమే. నా ప్రభువు లేని చోట ఇవన్నీ ఉంటాయి, కానీ నా ప్రభువు నాతో ఉన్నప్పుడు, నాలో ఉన్నప్పుడు, నా చుట్టూ ఆయన ఆవరించున్నప్పుడు ఏదియు ఎంత మాత్రము నాకు హాని చేయనేరదు. హల్లెలూయా. కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయంలో రాయబడి ఉంటుంది, మహోన్నతుని చాటును నివసించువాడు సర్వశక్తి నీడను విశ్రమించువాడు. ఏంటండి? మహోన్నతుని చాటును నివసించువాడు సర్వశక్తి నీడను విశ్రమించువాడు. ఒక వ్యక్తి ఎండలో కాలిపోతూ వచ్చాడంట. అయితే ఒక పచ్చటి చెట్టు, గుబురుగా ఉన్న చెట్టు అతనికి కనిపించిందంట. కనిపించినప్పుడు వెంటనే ఆ ఎండలో చెమటలు పట్టి ఆందోళనతో ఉన్నటువంటి ఈ వ్యక్తి ఆ ఒక్క చెట్టు చాటుకు వెళ్ళిపోయి ఆ నీడలో సేద తీరాడంట ఎంతోసేపు. అయితే ఆ ఒక్క చెట్టు కింద కూర్చున్నప్పుడు అనుకున్నాడంట, దేవా, ఈ చెట్టుని ఇక్కడ సృష్టించావు, ఇక్కడ పెట్టావు కాబట్టే ఇది నాకు నీడనిచ్చింది, గాలినిస్తుంది, నా యొక్క ఆందోళన నుంచి నన్ను విడిపించింది, నీకు వందనాలు అనుకున్నాడు. ఆ చెట్టు బయట నుండి ఇంకా అతను బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ అతనికి ఆ ఎండ దెబ్బ కొట్టడం ప్రారంభించిందంట. ఆ చెట్టు నీడలో ఉన్నంతసేపు అతనికి ఎండ ఏమీ చేయలేదు. ఆ చెట్టు నీడలో అతని సేద తీరినంత కాలము ఏ బాధ కూడా అతన్ని దరిచేరనివ్వలేదు. ఈరోజు ఆ నీడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఆ ఆశ్రయము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎవరైతే ఆయనను ఆశ్రయించారో, ఎవరైతే ఆయన నీడలో ఉన్నారో, ఎవరైతే ఆయన చాటున నివసించి ఉన్నారో వాళ్ళు ధన్యులు, వాళ్ళు ధన్యురాండ్రు. ప్రభువుని ఆశ్రయించిన వారు, క్రీస్తుని ఆశ్రయించిన వారు ధన్యులు. వాళ్ళ జీవితాల్లో ఎటువంటి తుఫాను రేగినా సరే వెంటనే ప్రభువు వారిని కనుక మనము ఆశ్రయిస్తే, ఆయన పాదాలు కనుక మనం పట్టుకుంటే ఆ సమస్యను వేళ్లతో సహా పెకిలించి మీ దగ్గర నుండి వెళ్ళగొట్టేటువంటి బాధ్యత ఆయనది. హల్లెలూయా. ఈరోజు మీరు సందేహపడకుండా విశ్వాసంతో ఒప్పుకోండి, సందేహపడకుండా ఒప్పుకోండి. మీ హృదయంలో ఇంచు కూడా సందేహం ఉండకూడదండి. ఇది జరగదేమో, ఇది అవ్వదేమో, ఇది నా వల్ల కాదేమో, ఇది నేను చేయలేనేమో, ఆ వ్యక్తి జీవితంలో జరిగింది కానీ నా జీవితంలో ఎందుకు జరుగుతుంది అని మీరు అనుకోవద్దండి. మీ మనస్సాక్షి శుద్ధంగా ఉన్నప్పుడు, మీరు సత్క్రియలు మీ జీవితంలో మీరు చేస్తున్నప్పుడు, దేవుడు మిమ్మల్ని ఎలా ఉండమంటున్నాడో మీరు అట్లా ఉన్నప్పుడు ఏ ఒక్క చెడు కార్యము మీ లైఫ్లో జరిగించడానికి అపవాదికి ఎంత మాత్రము కూడా దేవుడు అవకాశం ఇవ్వడండి. హల్లెలూయా. సత్క్రియలు చేసేవారి జీవితాల్లో దేవుడు ఎప్పటికీ కూడా అపవాదికి అవకాశం ఇవ్వడు. మీ చుట్టూ యేసుక్రీస్తు ప్రభు వారు కంచె వేసి ఉన్నారు. ఆయన అగ్ని కంచెలో మీరు ఉన్నారు. కాబట్టి మీ యొక్క సత్క్రియలు, మీ మంచితనము, మీ ప్రేమ, మీ నిస్వార్థమైన మనస్సాక్షిని బట్టి ప్రభువారు ఆ సమయంలో ఒక తుఫాను మీ జీవితంలో వచ్చినా సరే దానిని ప్రభువారు ఆ క్షణంలో నుండి మీ నుండి దూరపరచగలడు. ప్రభువారికి అంత శక్తి ఉన్నది. హల్లెలూయా. దేవుడు మనతో ఉన్నప్పుడు, ప్రభువు నాతో ఉన్నప్పుడు నాకు ఏ కొరత లేదు. చెప్పండి, మీ నోటితో మీరు చెప్పండి, ప్రభువు నాతో ఉన్నప్పుడు నాకు ఏ కొరత లేదు. ప్రభువు నాతో ఉన్నప్పుడు నాకు ఏ కొరత లేదు. హల్లెలూయా. పేతురు దోణిలో కూర్చుని రాత్రంతా కష్టపడ్డాడంట వల వేసి.
ఒక్క చేప కూడా పడలేదంట. పొద్దున్నే యేసుక్రీస్తు ప్రభు వారు దోనెక్కారు. ఎక్కి అన్నారు, కొంచెం లోతుకి పోనించు, ఇక్కడ నువ్వు వలవేయి అని అనగానే ప్రభువుతో పేతురు అంటాడు, రాత్రంతా కష్టపడ్డాను, రాత్రంతా బాధపడ్డాను, ఒక్క చేప కూడా పడలేదు, కానీ నువ్వు చెప్తున్నావు కాబట్టి నీ మాట ప్రకారం నేను వల వేస్తాను అన్నప్పుడు వల విస్తారమైనటువంటి చేపల సమూహం ఆ యొక్క వలలోకి వచ్చి పడినాయంట. వలలు పిగిలిపోయేంతగా చేపలు వచ్చినాయంట. ఈరోజు ప్రభు అంటున్నారు, నేను నీతోనే ఉన్నాను, నేను నీ ఇంట్లో ఉన్నాను, నేను నీ హృదయంలో ఉన్నాను, నేను నీ జీవితంలో ఉన్నాను, నువ్వు వెళ్ళు ప్రతి స్థలంలో నేను నీతోనే ఉన్నాను, నువ్వు చేయు ప్రతి కార్యంలో నేను నీతో ఉన్నాను. నీ యొక్క పని ఆశీర్వాదకరంగా మారే విధంగా దానిని నేను నడిపించేవాడను నేను. నీ భారం అంతా నా పైన వెయ్యి, నువ్వు చింతించవలసినటువంటి అవసరము లేదు. నీ కన్నీటిని నువ్వు తుడుచుకో, నువ్వు సంతోషంగా ప్రభువుని స్తుతించు అని ఈరోజు ప్రభువారు మీతో చెప్తున్నారు. విశ్వాసంతో మనము ప్రార్థన చేయాలండి. నాకు ఫిబ్రవరి ఒకటో తారీఖు మేము హౌస్ షిఫ్ట్ అయ్యాం, ఇల్లు మారాము. ఆ రోజు మరి నేను ఏమైనా బరువులు మోసానో మరి లేకపోతే ఎక్కువసేపు నుంచున్నాను నాకు తెలియదు, సంథింగ్ ఏదో జరిగింది. ఆ రోజు తర్వాత నుంచి అంటే ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి నాకు నడుము దగ్గర నుండి పాదం వరకు విపరీతమైన నొప్పి అండి, విపరీతమైన నొప్పి. ఆ నొప్పిని నేను చెప్పలేను అసలు, అలాంటి పెయిన్ అనమాట. మోకరించి ప్రార్థించలేనటువంటి పరిస్థితికి నేను వెళ్ళిపోయాను. మోకాళ్ళ ప్రార్థన చేసుకోలేను. ఉదయం లేచిన తర్వాత కనీసము లేచి నిలబడి ప్రార్థిద్దామన్నా కూడా కాలు సహకరించేది కాదు. నాకు అంత భయంకరమైన పెయిన్. పొద్దున్నే లేచి ప్రతిరోజు కన్నీళ్లు పెట్టుకునేదాన్ని, ఏంటి ప్రభువా ఈ బాధ, నాకేంటి ప్రార్థన కూడా జరగని పట్ల అని. నెల రోజులు బాధపడ్డా, విశ్వాసంతో ప్రార్థన చేశా, తగ్గిపోవాలి తగ్గిపోవాలని. ఏం పని కాల. ఇంకా అనుకున్న డాక్టర్ దగ్గరికి వెళ్దాము, డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుందాము ఒకసారి అని అనుకొని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎక్స్రే తీశారు నాకు. తీసి చెప్పారు ఏంటంటే మజిల్స్ కొంచెం మీకు వాపు కనిపిస్తుంది, మీరు ఈ విధంగా ఎక్సర్సైజులు చేయండి, ఈ మెడిసిన్స్ వాడండి అని చెప్తే ఆ మెడిసిన్స్ తీసుకొచ్చి విశ్వాసంతో ఆ మెడిసిన్ మింగాను. వాళ్ళు చెప్పినట్టు ఎక్సర్సైజులు అన్నీ చేశాను. ఏం చేసినా నాకు ఫలితం రావట్లేదు, ఎలా నేనున్నా సరే నాకు ఫలితం కనిపించట్లా. అలాగా రెండో నెల కూడా అయిపోయింది, మూడో నెలలోకి వచ్చేసాను. ఇంకా మూడో నెలలోకి వచ్చేసిన తర్వాత ఒకరోజు చాలా కోపం వచ్చేసింది అనమాట. ఈ నొప్పి ఏంటి నాకు, ఈ బాధ ఏంటి, నేను ప్రార్థన చేసుకోవాలన్నా నాకు సహకరించట్లా, ఇంట్లో పనులు చేసుకోవాలన్నా సహకరించట్లా, కనీసము ఒక గంట మంచిగా పడుకుందామన్నా కూడా నిద్రపోతున్నా కూడా ఆ పెయిన్ నన్ను సూదులతో పొడిచినట్టు నన్ను బాధపడుతుంది, ఏంటిది అని చాలా కోపం వచ్చేసింది నాకు. అయితే ఒకరోజు తెల్లవారుజామున ప్రార్థించుకుంటున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాతో అన్నారు, నువ్వు ఎందుకు అంత అవిశ్వాసంగా ఉంటున్నావు? ఆ నొప్పి గురించి నువ్వు ఎందుకు అంతగా ఆలోచిస్తున్నావు? ఆ నొప్పిని ఈ క్షణమే నీ నుంచి నువ్వు బయటికి పంపించు, దాంతో నువ్వు మాట్లాడు అని అన్నాడు. వెంటనే నేను లేచి నిలవబడి సందేహింపకుండా యేసు నామంలో ఈ నొప్పిని నేను వెళ్ళగొట్టుచున్నాను అని చెప్పాను. యేసు నామంలో నా శరీరంలో నుండి ఈ నొప్పి బయటికి పో, నన్ను నా ప్రభువుని విడదీయడానికి నువ్వెవరు అని నేను గట్టిగా దాన్ని గద్దించా ఆ నొప్పిని. అంతేనండి. ఆ తర్వాత నుంచి గ్రాడ్యువల్గా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నా శరీరంలో నుండి ఆ నొప్పి పూర్తిగా వెళ్ళిపోయింది. హల్లెలూయా. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, మనము విశ్వాసంతో ఒక విషయాన్ని మనము గద్దించినప్పుడు, దానిని గురించి మనం కన్ఫెస్ చేసినప్పుడు, ఆ సమస్యతో మనం మాట్లాడినప్పుడు దేవుడు ఆ సమస్య నుంచి మనం దూరపరుస్తాడు. అందుకే దేవుని వాక్యం రాయబడింది, నీ నోట్లోనే జీవము మరణము ఉంది. ఏంటండి? నీ నోట్లోనే జీవము ఉంది, మరణము ఉంది, కీడు ఉంది, మేలు ఉంది. మనము ఏది పలికితే దాని ప్రకారంగా మనము జీవిస్తాం. తన హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి ఒక మనుష్యుడు మాట్లాడతాడంట. మీ హృదయంలో కీడుతో నింపబడితే, నెగిటివ్తో నింపబడితే, అసమాధానంతో నింపబడితే, సందేహాలతో నింపబడితే మీరు ఆ విధమైనటువంటి ప్రార్థనలే చేస్తారు. కానీ మీ హృదయంలో దేవుడి పైన విశ్వాసము, నిస్వార్థమైనటువంటి మనస్సాక్షితో మీరు ప్రార్థించినప్పుడు మీ జీవితంలో మీరు అర్థం చేసుకుంటారు ఏంటంటే, ప్రభువు కన్నా ఈ సమస్య పద్ధతి కాదు. ఏంటండి? ప్రభువు కన్నా ఈ సమస్య పద్ధతి కాదు. దేవుడు దేనినైనా సరే సాల్వ్ చేయగలిగినటువంటి దేవుడు. నేను ప్రార్థించినప్పుడు, నేను మొరపెట్టుకుంటున్నప్పుడు ఆయన నా నుంచి దీన్ని దూరపరుస్తాడు. ఇక్కడ ప్రభువు అదే అంటున్నారు. అప్పుడు ఆయన, మీరు ఎందుకు భయపడుచున్నారు? మీరు ఇంకా నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పెను. వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, గాలి సముద్రము ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకరు చెప్పుకొనిరి. ప్రభు మీతోనే మాట్లాడుతున్నారు. మీరు ఎందుకు భయపడుతున్నారు? మీరు ఇంకా నమ్మిక లేక ఉన్నారా? మీతోనే చెప్తున్నారండి. మీరు ఎందుకు భయపడుతున్నారు? మీకు రోగాలు ఉన్నాయని. మీరు ఎందుకు భయపడుతున్నారు? అప్పుల సమస్యలు ఉన్నాయని. మీరు ఎందుకు భయపడుతున్నారు? మీరు చేసే పనుల్లో సఫలత లేదు, మనశ్శాంతి లేదు, సమాధానం లేదు అని మీరు ఎందుకు భయపడుతున్నారు? నేను నీతోనే ఉన్నాను, నువ్వు నన్ను నమ్ము, నువ్వు నన్ను ఆశ్రయించు, నేను సమస్తమును సాధ్యపరచగలిగినటువంటి దేవుడను. హల్లెలూయా. సమస్తమును సాధ్యపరచగలిగినటువంటి దేవుడను. విశ్వాసంతో మనము ఏది ఒప్పుకున్నా సరే దేవుడు ఆ కార్యాన్ని సాధ్యపరిచేటువంటి దేవుడు.